Happy Bharat, happy world rich Bharat, rich welcome, grand welcome, golden time start now. Thank you so much, thank you so much, thank you so much. నేను మీ money power BabaPandurangam, Yogacharya, numerology, excellent life coach and contestant MLA. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much. So సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో 1,59,36,999 వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి, మీ అందరికీ, ప్రతి ఒక్కరికి thank you so much, thank you so much అంటున్నాను, వింటున్నా, కంటున్నా, ఇదిగో తాగుతున్నా. మంచిగా ఉంటుంది, మామూలుగా ఉండదు. రైట్.
మీరు డయల్ చేసిన నంబర్ చెల్లనిది.
చెల్లదు,
దయచేసి నంబర్ను చెక్ చేసుకొని మళ్ళీ డయల్ చేయండి.
చెల్లదు. మీరు చెప్పే హాఫ్ నాలెడ్జ్
आपके द्वारा डायल किया गया नंबर अमान्य है। कृपया डायल किए गए नंबर की जांच कर लें।
మూడు లాంగ్వేజ్ చెప్పింది. మీరు డయల్ చేసిన నంబరు చెల్లదు, ఇన్వాలిడ్ నంబరు. అరే హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు బోల్డ్ మంది తయారైనరు. ఇక BabaPandurangam కోటీశ్వరుడు న్యూమరాలజీకి వచ్చి అరే మనం కూడా ఏదో చెప్తాం, వెరైటీ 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 వెరైటీ. కొత్త దేవుళ్ళండి వీళ్ళంతా, కొత్త దేవుళ్ళండి. కొత్త దేవుళ్ళకి విలువ అప్పుడు పెరుగుతుంది కావచ్చు, కానీ శాశ్వతంగా ఉండదు. హర హర మహాదేవ శంభో శంకర హర, అందరు దేవుళ్ళు మహాదేవుడు అంటారు. ఎందుకు? కాలకూట విషాన్ని తాగిండు మహాదేవుడు తప్ప, ఆయనకే దక్కింది తప్ప మహాదేవుడు అని అందరికీ అనరు. విష్ణువుని మహాదేవుడు అనరు, పార్వతిని మహాదేవుడు అనరు, మహాదేవుని మహాదేవుని అనాలి. అలానే మొబైల్ నంబర్ Numerology Telugu రాష్ట్రాల్లో మొట్టమొదటిగా మొదలుపెట్టింది మనం ఇక్కడ. అది గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఏ న్యూమరాలజీ చేసినా కథలో చెప్పకండి మీరు. ఫస్ట్ మనం స్టార్ట్ ఎందుకు చేసిన అంటే 2012లో నాకు ఆ బుక్ దొరికింది. నేను మా పాప వరల్డ్ రికార్డ్స్ యోగాలో ఏదైనా పోతే ఢిల్లీకి పోతే ఆ బుక్ చాలాసార్లు చూసిన యూట్యూబ్లో, నేను ఓపెన్గా చెప్పేసిన. ఇప్పుడు ఈ నంబరు ఇన్వాలిడ్ అన్నారు కదా, సరే ఇప్పుడు నేను మళ్ళా మీది నంబర్ కొడతా చూడండి, నా నంబర్ కొడతా చూడండి. ఈ ఒక్క ప్రయోగంతో మీకు అర్థమైపోవాలి మీ సబ్జెక్టు. మీరు ఏం చెప్తున్నారు జనాలకి. పేరు నంబర్ అంటారు ఒకడు వచ్చి, 4 నంబర్లే ఇంపార్టెంట్ అంటే ఒకడు అంటారు. అరే 4 నంబర్లే ఇంపార్టెంట్ అయితే నేను గీడెందుకుంటా? అన్ని నంబర్లు ఉంటేనే నంబరు, లేకపోతే నంబర్ కాదు. చూడు ఇప్పుడు 8096413456 మీ ముందరే కొట్టానుగా, ఇక చూడండి
Money, money, money.
వచ్చిందా లేదా?
Money, money, money.
Invalid అన్నదా?
Money, money, money.
Not valid అన్నదా?
Money, money, money.